నమస్కారం బాబు గారు.
నమస్కారం.
నమస్కారం బాబా.
నమస్కారం.
నమస్కారం బాబయ్య. దండాలు బాబయ్య.
నమస్కారం.
నమస్కారం బాబయ్య.
నమస్కారం. నమస్కారం. అరే, ఎవరు అమ్మాయి తల కూడా ఎత్తడం లేదు, పని మీద అంత శ్రద్ధ?
అదేం కాదండి, ఆ చిన్నదానికి కాస్త తలబిరుసు ఎక్కువ.
అందుకే
ఉండండి వస్తా. పున్నమ్మ, చిన్నబాబు గారు వచ్చారు, దండం పెట్టు.
చిన్న బాబా నాతో చెప్పనే లేదే. ఇందాక సరే, ఇప్పుడు కూడా ఎరగనట్టున్నాడు. పోనీలే.
అమ్మాయిని రమ్మను.
పున్నమ్మ, చిన్నబాబు గారు పిలుస్తున్నారు.
ఏయ్, నీకు మర్యాద గౌరవం తెలీదా? అందులోనూ చిన్న యజమాని, ఎస్టేట్ జమీందార్ని, అంత పొగరా నీకు? మేనేజర్, ఈ అమ్మాయిని వెంటనే పనిలోంచి తీసేయి.
చిన్నబాబు గారు, ఈసారికి దయచేసి మన్నించండి.
నో
నాకెవరి దయా దాక్షిణాలు అక్కర్లేదు. నేనేం తప్పు చేశాను? దొంగతనం చేశానా? కమిషన్ కొట్టానా?
పొన్న పొన్నమ్మా
నువ్వు ఊరుకోండయ్యా, నేనే ఆయనతో మాట్లాడతాను. చిన్నబాబు గారు, ఒళ్ళొంచి పని చేయడమే పని వాళ్ళ యజమానులకు చూపించవలసిన గౌరవం. అదే తప్పైతే ఆ పని నాకు అక్కర్లేదు. బస్తీ నుంచి సూటు బూటు వేసుకుని ఒక ఆయన వస్తాడు, ఆయనకు దొంగ నమస్కారాలు చేస్తేనే కాని నువ్వు బ్రతకలేవని నా ముఖానే రాయలేదయ్యా. కష్టపడే వాళ్ళకి ఇక్కడైనా ఎక్కడైనా ఒక్కటే.
మేనేజర్, ఈ అమ్మాయికి తల బిరిసే కాదు, నోటి దురుసు కూడా ఎక్కువగానే ఉంది. ఇలాంటి వాళ్ళు మనకు అక్కర్లేదు, వెంటనే పనిలోంచి తీసేయి.
ఓ, నువ్వు ఉండమన్నా నేను ఉండను. పెద్ద ఆర్డర్ వేశారు, ఆర్డరు. యో, నా కూలి డబ్బులు పారే.
పున్నమ్మ, నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. ఏం చేయాలి? అయ్యగారు ఉత్తర్వు ఇదిగో. అబ్బా, దీని పీడ విరగడైపోయింది.
జామ్ చటక్ పీడ విరగడైపోయింది. నా ఇంటి గోడ లేవలేదు.
ఏం మనుషులు, ఏం బుద్ధులు. రాత్రేమో తప్పంతా నాది మన్నించు అని అంత ఇదిగా చెప్పాడు. నేను ఆయన మాటలు నమ్మి మంచి మనిషి అనుకుని రాత్రంతా నిద్ర పట్టక ఎన్నెన్నో కలలు కన్నాను. తెల్లారేసరికి టాకు టీకుమని పెద్ద యజమానిలా వచ్చి ఏమి ఎరగనట్టు నిలబడ్డాడే. మర్యాదే ఇవ్వలేదండి, పనిలోంచి తీసేశాడే. అంతే, గొప్పోళ్ళంతా అంతే. నమ్మితే
చెడిపోయేదేమీ లేదు. నాకు మర్యాద ఇవ్వలేదని కాదు, నీకు మర్యాద ఇవ్వటం కోసమే నిన్ను పనిలోంచి తీసేశాను.
చాలేవయ్యా కథలు.
కథ కాదు, నిజం చెప్తున్నాను. ఇల్లాలు కాబోయే నిన్ను పొలంలో కూలి మనిషిగా చూడటం నాకు ఇష్టం లేదు.
హాత్తేరి, ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడంట. అట్టా ఉంది. నిన్ను గురించే నేను ఏ నిర్ధారణకి రాలేదు. ఇంతలో ఇల్లాలనంటున్నావే.
నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదు.
ఉంటే అది ప్రేమ అవుతుందా?
అసలు ప్రేమంటే ఏమిటో నీకు తెలుసా?
ఏమో, నాకేం తెలుసు,
పోనీ నేను చెప్పనా?
చెప్పు.
ఎదట పడ్డప్పుడు దెబ్బలాడాలనిపిస్తుంది, లేనప్పుడు దిగులుగా ఉంటుంది, అవునా?
అవును
అన్నం తిందామని కూర్చున్నప్పుడు పక్కనే ఉండి ముద్దలు తినిపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది, అవునా?
అవును అవును.
నిద్రపోదామని పడుకుంటే కళ్ళు మూతలు పడతాయి, మేలుకొని ఉంటే కాలం గడవదు, అవునా?
అదే అదే
తాపం భరించలేక స్నానం చేద్దామని చెరువులోకి దిగితే చిట్టి చిట్టి చేపలల్లే చుట్టుముట్టి చక్కలి గింతలు పెట్టినట్టుగా ఉంటుంది, అవునా?
అదే.
నాకు అదే.
చెప్తే ఏమనుకోకూడదు.
ఏమి అనుకోను, చెప్పే.
ఇదంతా నాకు నాకు ఉన్నాళ్ళే ఒక ఆయన.
ఒకైనా? ఎవరా ఒకైనా?
రండి చూపిస్తాను. ఇదిగో ఈయనే.
ఓ నేనే. పున్నమ్మా,
చిన్నబాబు, ప్రేమతో చల్లటి నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయా?
ఎలా ఉన్నాయో చెప్తే అర్థం కాదు, నువ్వు కూడా రా చూద్దు.
అయ్యో
చూడు పున్నమ్మా, రేపటి నుంచి నువ్వు కూలి పనికి రావడానికి వీల్లేదు.
కాదండి, నా కోసం కాకపోయినా నాతో పనిచేసే వాళ్ళ కోసమైనా నేను పనిచేయాల్సిందే.
ఏమిటో అనేది
సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
సరే, నీ ఇష్టం. రేపు మామూలుగా పనికొచ్చి తప్పు అయిపోయింది మన్నించండి అని అడుగు, నేను కూడా మన్నించినట్టుగానే నటిస్తాను, సరేనా?